KTR పై సినీ నటుడు Bandla Ganesh షాకింగ్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ విడుదల చేసిన శ్వేత పత్రంపై సెటైర్లు వేశారు. పవన్ లేని పవర్ ప్రజెంటేషన్ ఎందుకని ప్రశ్నించారు. అధికారం చేపట్టి నెల రోజులు కాకుండానే ఎందుకంత భయం అని బండ్ల ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుందనా అని అంటారు. వెయిట్ చేయండి, ఇంకా అద్భుతం చేస్తామంటూ చెప్పుకొచ్చారు Bandla Ganesh.
వాళ్ళు పవర్ ప్రజెంటేషన్ ఎందుకు సార్? మాట్లాడితే గత పాలకులు గత పాలకులు గత పాలకులు ఎన్నిసార్లు మాట్లాడతారు? ఆ మాటకు కూడా విసిగి వేసారిపోతుంది. గత పది సంవత్సరాల దాకా గత పది సంవత్సరాల నుంచి మేము ఏం చేసాం చెప్పండి. గత పది సంవత్సరాల నుంచి మేము ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేసాం చెప్పండి. మేము చెప్తాం, గత పది సంవత్సరాల నుంచి మీరు ఏం దోసుకున్నారు, మీరు ఆర్థికంగా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారో, మీరు ఆర్థికంగా ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నారో, మీ నాయకులు కానీ మీరు కానీ మీ జీవన విధానం ఎంత మారిపోయిందో, తెలంగాణ ప్రజలు ఎంత వెనకబడ్డారో, మీరు ఎంత ముందుకు పోయారో మేము చెప్తాం. చెప్పాం కాబట్టి జనం నమ్మారు కాబట్టి నిజాన్ని తీసుకున్నారు కాబట్టి మాకు అధికారం చేపట్టి అధికారం చేపట్టి నెల రోజులు కాకుండా కూడా మీరు అప్పుడే ఎందుకు సార్ అంత ఆతృత, ఎందుకంత బాధ, ఎందుకంత భయం? కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుందనా? కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంత్రులుగా మంత్రులందరూ ప్రజలు అందుబాటులో ఉన్నారనా? అనుక్షణం అందరికీ న్యాయం చేస్తున్నారనా? ప్రజలందరూ సుఖ సంతోషాలతో కళకళలాడుతున్నారనా? ఎందుకు మళ్ళీ లేనిపోయిన మీ అన్ని? ఆగండి, వెయిట్ చేయండి, టైం ఇవ్వండి, అద్భుతంగా చేస్తాం. ఇరవై గంటల పనిచేసే ప్రభుత్వం వచ్చింది రోజుకి. అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి గారు వచ్చారు, ప్రజల మనసులో ఉండే మంత్రులు వచ్చారు, రాష్ట్రం ఎక్కడికో నుంచో ఎక్కడికో దూసుకుపోవడానికి సంసిద్ధంగా ఉంది. మాట్లాడితే గత పాలకులు గత గత పాలకులు బాగాలేదనో బాగుందనో ఫస్ట్ టైం మీకు అరవై ఒక్క సీటు తర్వాత ఇస్తే మీరు దాని జనాన్ని గుంజుకొని పెంచుకున్నారు. ఇంకెన్నిసార్లు చేస్తారు ఇది? ఎట్లా చేస్తారు?